హై ప్రొఫైల్ వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసేందుకు జనం ఉత్సాహం ప్రదర్శిస్తారు. ఇప్పుడు అమెరికా మాజీ అధ్యక్షుడు Barack Obama దంపతుల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. వారిద్దరూ విడిపోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. తప్పనిసరిగా హాజరు కావాల్సిన కార్యక్రమాలకు కూడా ఈ ఇద్దరు జంటగా కనిపించకపోవడమే విడాకుల రూమర్లకు బలం చేకూరుస్తుంది. గత కొంతకాలంగా వీరు జంటగా ఎక్కడా మీడియా కంటపడలేదు. జనవరి తొమ్మిదిన జరిగిన అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ అంత్యక్రియ కార్యక్రమానికి మాజీ అధ్యక్షురాలు వాళ్ళ వాళ్ళ సతీమణులంతా హాజరయ్యారు. అయితే ఒబామా మాత్రం ఒంటరిగా వెళ్లారు. అలాగే జనవరి ఇరవైవ తేదీన వైట్ హౌస్లో జరగబోయే డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష స్వీకరణ కార్యక్రమానికి కూడా మిషేలి హాజరవ్వట్లేదు. దాంతో ఒక్కసారిగా విడాకుల అంశం తెరపైకి వచ్చింది. ఈ జంట వ్యక్తిగత జీవితంపై ఇటు మీడియాలో అటు సోషల్ మీడియాలో గత ఐదు రోజులుగా చర్చ నడుస్తూనే ఉంది. ఈలోపు సందర్భం రావడంతో ఈ రూమర్స్ కు తనదైన శైలిలో స్పందించారు Barack Obama. జనవరి పదిహేడవ తేదీన మిషిలి పుట్టినరోజు. ఈ సందర్భంగా తన ఎక్స్ ఖాతాలో ఆయన ఓ సందేశం ఉంచారు. నా ప్రేమ జీవితానికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ రొమాంటిక్ ఫోజ్లో ఉన్న ఫోటో ఒకటి పోస్ట్ చేసి లవ్ you అంటూ సందేశం ఉంచారు ఆయన. దానికి అంతే స్పీడ్గా లవ్ you honey అంటూ మిషేలి ఒబామా బదులిచ్చారు. తద్వారా విడాకుల రూమర్స్ కు ఒకేసారి ఇద్దరు చెక్ పెట్టినట్టయింది. ఈ జంటకు ఇద్దరు కూతుళ్ళు. అమెరికా హై ప్రొఫైల్ జంటల్లో వన్ ఆఫ్ the ideal couple గా వీళ్లకు పేరుంది. గతంలో చాలా సందర్భాలలో ఈ జంట తమ వైవాహిక జీవితం గురించి సరదాగా చర్చించేవారు. అయితే ఒక్కోసారి ఆయన వ్యవహార శైలి చిరాకు తెప్పించేదని, ఆ కోపంతో ఆయన్ని బయటకు విసిరేయాలన్నంత కోపం వచ్చేదని మిషిలి ఓ పాడ్కాస్ట్లో సరదాగా మాట్లాడడం చూసి ఉంటారు. అయితే ఎన్ని కష్టకాలమైనా ఆమె తన వెంటే నడిచిందని, బహుశా ఆ ప్రేమే జీవితాంతం ఆమె వెంట ఉండేలా తనను చేస్తుందంటూ ఒబామా కూడా అంతే సరదాగా బదులిచ్చారు.